Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు vlog వచ్చేసరికి నేను మండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే లెగిసాను. ఇంక లెగిసిన వెంటనే వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగానే ఉన్నది. బట్ వర్షం అయితే లేదండి, చల్లగా గాలి అయితే వేస్తూ ఉన్నది. సో ఇంకా బ్రష్ అదంతా కూడా చేసుకుని ఇంకా బాల్కనీ బయటకైతే వచ్చేసాను. నాకు డైలీ ఇలా బాల్కనీ బయట నుంచుని ఆ రోడ్డు మీద వెళ్ళి వచ్చేవి వెహికల్స్ అవన్నీ కూడా చూడడము, అలాగే ఇంకా చెట్ల మీద ఉండే పిచ్చుకలు అవన్నీ కూడా భలే సౌండ్ చేస్తూ ఉంటాయండి. ఆ సౌండ్లు అవన్నీ కూడా వినడం అయితే చాలా ఇష్టము. అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా సరే అలా బాల్కనీలో అయితే నుంచుంటాను. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ నైన్కి లంచ్ బాక్స్కి పొటాటో ఫ్రై అనేది చేయమన్నది. సో పొటాటో ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోతుందండి. ఆనియన్స్ అవన్నీ కూడా కొంచెం వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కారం జల్లేస్తే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అండ్ దాని తర్వాత మేము టమాటా పప్పు అనేది ప్రిపేర్ చేసుకుంటాము. సో ఇంకా ఇదైతే మనకు సాటర్డే రోజు వినాయక చవితి అయ్యింది కదండి. సో వినాయక చవితి ఇది ఆ రోజు నైట్ అయితే ఇంకా వినాయకుడిని అయితే కదిపేశానండి. బట్ అవన్నీ కూడా ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. సో సండే రోజు ఎందుకులే అని చెప్పి మండే రోజు ఇంకా క్లీన్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా ఇంకో బాల్కనీలోకి కొత్తగా ప్లాంట్స్ అవన్నీ కూడా పెట్టాను కదండి. సో ఆ ప్లాంట్స్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇందులో తులసి విత్తనాలు అవన్నీ కూడా ఎప్పుడో వేసినవి అవన్నీ కూడా ఈ వర్షాలకి చక్కగా చిన్న చిన్నగా అయితే గ్రో అవుతూ ఉన్నాయండి. చాలా మంచిగా అయితే అనిపిస్తుంది మార్నింగ్ ఇలాగా మొక్కలు అలాగే ప్లాంట్స్ అవన్నీ కూడా చూసేటప్పటికి చాలా రిఫ్రెషింగ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ సండే రోజు కొంచెం కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా తీసుకొస్తే అవన్నీ కూడా క్లీన్ చేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పుదీనా అది చిన్న సైజ్ కట్టలు అనమాట. అవి కొంచెం ఆకులు అవన్నీ కూడా తీసేసి కొంచెం కాడలు లాంటివి అయితే వాటర్లో వేసి పెట్టాను అనమాట. కొంచెం రూట్స్ వచ్చిన తర్వాత నాటుదాంలే అని చెప్పి. బట్ కాడలు అవన్నీ కూడా కొంచెం చిన్నగా ఉన్నాయండి. పెద్ద కాడలు అయితే కొంచెం రూట్స్ అవన్నీ కూడా రావడానికి బాగుంటుంది. అలాగే మనం కుండీలో పెట్టడానికి కూడా బాగుంటుంది కదా. రూట్స్ మంచిగా వస్తే కుండీలో పెడతాను, లేదంటే ఇంకా తీసేస్తానండి. ఇంకా నైన్ కన్నా అయితే రెడీ చేసేసాను. ఇంకా వినాయక చవితి రోజు ఇంకా హెడ్ బాత్ చేయించాను కదా, ఇంక సండే కూడా ఇంకా డ్రై హెయిరే, ఈ రోజు కూడా డ్రై హెయిరే కావాలని చెప్పేసి అన్నది. ఇంకా ఆయిల్ అదంతా కూడా ఏమీ రాయలేదు. ఆయిల్ రాసాను అనుకోండి కింద నుంచి జడలవన్నీ కూడా వేస్తాను, వెనకాతల లీవ్ చేయను. ఆయిల్ రాయకపోతే ఇలా వెనకాతలు కూడా కొంచెం లీవ్ చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే కొంచెం ఊడొచ్చేస్తుంది అనమాట, చిన్న జుట్టు కదా. ఇంక ఇక్కడ అయితే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా మా వారికి నాకు కాఫీ అదంతా కూడా మిక్స్ చేసుకుని అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడైతే ఈ మధ్యన షార్ట్స్లోని ఇలాంటి ఈజీగా కొన్ని ట్రిక్కీ టేబుల్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా చూస్తూ ఉన్నదండి. సో అలాగా కొన్ని షార్ట్స్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నదండి. అండ్ ఇంకా ఇక్కడ అయితే నైన్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక మా వారికైతే ఎగ్ మ్యాగీ కావాలని చెప్పేసి అడిగారు. సో ఇంకా ఆయనకైతే ఎగ్ మ్యాగీ అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ముందు ఎగ్ అదంతా కూడా బుజ్జీలా చేసేసి ఆ తర్వాత అయితే మ్యాగీ అదంతా కూడా ఇంకా చెయ్యాలి. సో నా ఇంకా అయితే దోశ అదంతా కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేసానండి. అండ్ నాకు ఒక దోశ అయితే ఉన్నది. అండ్ కాఫీ అదంతా కూడా తాగాను కదా, పెద్దగా అయితే తినబుద్ధి అవ్వట్లేదు. అండ్ మ్యాగీ ప్యాకెట్ అదంతా కూడా నేను మొన్న వినాయక చవితి రోజు డీమార్ట్ వెళ్ళాను కదండి, డీమార్ట్లో అయితే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ఇదేంటంటే ముందు రోజు నైట్ rice water అండి. నైట్ తినేటప్పుడు రైస్ ఆ బియ్యం అదంతా కూడా కడుగుతాం కదా, ఆ వాటర్ అదంతా కూడా సేవ్ చేసి బాక్స్లో పెట్టుకున్నాను. సో మార్నింగ్ ఇవన్నీ కూడా మనం మొక్కలకు వేస్తే చాలా మంచిదని చెప్పి వింటూ ఉన్నాను. సో అందు గురించి అని చెప్పి అన్ని మొక్కలకి కూడా కొంచెం కొంచెం వాటర్, ఈ యొక్క rice water అదంతా కూడా వేస్తున్నాను. ఇది అప్పుడు కడిగిన దానికన్నా కొంచెం ఫర్మెంట్ అయిన తర్వాత వేస్తే మంచిదని చెప్పేసి అంటున్నారండి. సో ఎంతవరకు కరెక్టో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం మటుకు అసలు మర్చిపోవద్దు. నాకు మొక్కల గురించి పెద్దగా అయితే ఏమీ ఐడియా లేదండి. బట్ ఏంటంటే అన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ మధ్యన అయితే మొక్కల గురించి కొన్ని ఛానల్స్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను. అండ్ అదనమాట. అండ్ ఇంకా వినాయకుడికి దగ్గర చేసిన అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా అవన్నీ కూడా ఈరోజు తీసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ షింక్లో అయితే కొన్ని గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా తోముకోవాలంటే ఈ గిన్నెల స్టాండ్లో ఈ యొక్క ఆరిపోయిన గిన్నెలు అవన్నీ కూడా ఇంకా సర్దేసుకోవాలి. సో ఇవన్నీ కూడా చక్కగా వాటి వాటి ప్లేసుల్లో సర్దేసుకున్న తర్వాత గిన్నెలు అవన్నీ కూడా తోమేసుకుని అప్పుడు ఇంకా దేవుడి గదిలోకి అయితే వెళ్ళి ఇంకా పూజ దగ్గర పండగ రోజు అరేంజ్ చేసుకున్నవన్నీ కూడా ఇంకా తీసేయాలన్నమాట. సో మీరందరూ కూడా వినాయక చవితి ఏ విధంగా అయితే చేసుకున్నారండి తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా వ్లాగ్స్ అవన్నీ కూడా రెండు రోజులకు ఒకటి పెడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. నిన్నటి నుంచి మా పాప వాళ్ళకి ఏంటంటే టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఇంకా స్టార్ట్ అయిపోయినాయండి. ఈ మంత్ ట్వంటీ థర్డ్ వరకు అయితే ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మధ్యలో ఒక త్రీ డేస్ అయితే హాలిడే అయితే వచ్చిందండి. సండే, మండే, ట్యూస్డే ఒకరోజు ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం అన్నట్టు, ఇంకోటి ఏదో సమ్ ముస్లిమ్స్ ఫెస్టివల్, ఇంకోటి సండే, ఈ త్రీ డేస్ హాలిడేస్ అయితే వచ్చినాయి. సో కంటిన్యూషన్గా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయండి. సో ఇంకా తనైతే ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఎగ్జామ్స్కి అవన్నీ కూడా ప్రిపేర్ చేయించాలి కదా. సో ఇంకా అందు గురించి అని చెప్పి టూ డేస్కి ఒక వ్లాగ్ అనేది పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసానండి. సో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసిన తర్వాత షింక్ అదంతా కూడా ఖాళీ అవుతుంది కదా, షింక్ కూడా ఒకసారి క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఇప్పుడు పూజలో ఉపయోగించిన వెండి సామాన్లు అవన్నీ కూడా తీసేసి నీట్గా అయితే ఒక చోట పక్కన పెట్టేసుకుని ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. వెండి సామాన్లు అవన్నీ కూడా నేనైతే రెగ్యులర్గా అయితే వాడనండి. మెయిన్ పూజలప్పుడే ఇంకా తీసి ఇంకా క్లీన్ చేసుకుని వాడుకుంటూ ఉంటాను. సో ఇంకా ఆహ్, పండగ ముందు రోజు వెండి సామాన్లు క్లీన్ చేస్తాను. పండగ అయిపోయిన తర్వాత కూడా వెండి సామాన్లు అవన్నీ కూడా ఆహ్, ముందు ఎంత అయితే నీట్‌గా క్లీన్ చేశానో సేమ్ అదే విధంగా పూజ అయిపోయిన తర్వాత కూడా అలాగే క్లీన్ చేస్తూ ఉంటానండి. సో, అందు గురించి అని చెప్పి నా యొక్క వెండి సామాన్లు అవన్నీ కూడా ఆహ్, ఇలాగే తళతళమంటూ మెరిసిపోతూ ఉంటాయి. సో, నేను ఆహ్, పెద్దగా ఇంకా బయట లిక్విడ్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా! ఆన్‌లైన్‌లో కూడా చూస్తున్నాను. ఆ లిక్విడ్స్ అవన్నీ కూడా ఏమీ యూజ్ చేయనండి. ఆహ్, మెయిన్ నేను యూజ్ చేసేదైతే ఆహ్, అదేంటి మనకి పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా! ఆ పీతాంబరి పౌడర్‌తోనే ఇంకా వెండి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటానండి. సో, ఇంక ఇక్కడైతే వెండి సామాన్లు అవన్నీ కూడా తీసేసాను. అండ్ ఇక్కడైతే ఆహ్, దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా ఇంకా తీసేస్తున్నాను అనమాట. మట్టి విగ్రహాలు అవన్నీ కూడా పెట్టాను కదా పూ పూజకి. అండ్ ఇంకా వినాయకుడు బ్యాక్ సైడ్ అయితే ఆహ్, దర్భదంతా కూడా చాలా ఇష్టం కదండీ! అవన్నీ కూడా ఇంకా పెట్టాను. ఇదేనమాట బిగ్ ఎఫ్ఎం వాళ్ళు ఇచ్చిన వినాయకుడు అండి. ఇది ఎకో ఫ్రెండ్లీ వినాయక అనమాట. మనం ఇంట్లోనే నిమజ్జనం అదంతా కూడా చేసేసుకోవచ్చు. అండ్ దాంతో పాటు ఆహ్, ఇంకా మాకు వార్డ్ ఆఫీస్‌లో ఇచ్చిన మిగతా రెండు వినాయకులను కూడా పూజకి పెట్టాను కదా! అవి కూడా ఈసారి ఆహ్, మెయిన్ వినాయకుడితో పాటు ఇంకా ఈ వినాయకుడిని కూడా బయట ఇవ్వకుండా ఇంట్లోనే నిమజ్జనం చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాననమాట. అండ్ ఇంకా ఇక్కడైతే పటాలకి అలాగే పూజకి ఉపయోగించుకున్న పువ్వులు అవన్నీ కూడా ఇంక తీసేస్తున్నాను. ఈ చామంతి పూలు ఫ్రెష్‌గా ఎలా ఒక రెండు రోజులైనా సరే ఫ్రెష్‌గానే ఉంటాయండి. గులాబీ పూలయితే వాడిపోతాయి గానీ. సో, మనకి సాటర్‌డే అయితే ఫెస్టివల్ అయింది కదా! సండే రోజు నేను ఇంకా ఈ దేవుళ్ళ జోలికైతే వెళ్ళలేదు. మండే రోజు తీస్తున్నాను కదండీ! ఇప్పటికి కూడా ఫ్రెష్‌గా అయితే ఉన్నాయి చామంతి పూలు అవన్నీ కూడాని. సో, ఇంకా దేవుడికి ఉపయోగించుకునే పువ్వులు అవన్నీ కూడా సెపరేట్‌గా అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన పత్రి అదంతా కూడా తీసేసుకుంటున్నానండి. మామూలుగా అయితే వినాయక చవితి అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా సర్దుకునేటప్పుడు ఆ పత్రి అవన్నీ కూడా విడిగా అయితే ఇంకా ఆహ్, ఆహ్, మా ఇంటి దగ్గర ఒక వినాయకుడినైతే పెడుతూ ఉంటారండి. వాళ్ళ దగ్గర అయితే ఇంకా ఇచ్చేస్తూ ఉంటాను. ఆ పత్రి అలాగే వినాయకుడిని కూడాని. సో, ఆ పెద్ద విగ్రహంతో పాటు మా చిన్న విగ్రహానికి కూడా పూజలు అవన్నీ కూడా అవుతాయి కదా! సో, నిమజ్జనానికి వాళ్ళు ఎప్పుడైతే పెద్ద విగ్రహాన్ని తీసుకుని వెళ్తారో అప్పుడు కూడా మన వాటిల్ని కూడా తీసుకుని వెళ్ళిపోతారు కదా అని చెప్పి ఆహ్, మేమైతే ఇచ్చేస్తాము. నేనైతే ఒకటే రోజైతే ఉంచుతానండి. ఆహ్, ఇంకా ఆహ్, కొంతమంది మూడు రోజులు, కొంతమంది ఐదు రోజులు అలా ఉంచుతూ ఉంటారు కదా! సో, నేనైతే ఒకటే రోజు ఆ రోజు నైటే కదిపేస్తూ ఉంటాను. చూసారు కదా! పువ్వులు, పత్రి అదంతా కూడా సెపరేట్‌గా అయితే పెట్టేసుకున్నాను. ఈసారి ఏది నేను బయట అయితే ఇవ్వదలుచుకోలేదండి. అన్నీ కూడా ఆహ్, యూజ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎలా యూజ్ చేస్తాను? దేనికి యూజ్ చేస్తాను? మీకేమన్నా ఐడియా ఉన్నదా? ఒకవేళ మీరేమన్నా గెస్ చేస్తే కిందన కామెంట్స్‌లో అయితే షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. ఇంకా పాలవిల్లు గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్‌లో కూడా షేర్ చేశానండి. అండ్ ఒకసారి ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి ఆ యొక్క వీడియో చూస్తే మీకు క్లియర్‌గా అయితే తెలిసిపోతది. అది వెండి పాల బిల్లేనండి. అది అత్తయ్య గారు అయితే నాకు గిఫ్ట్ చేశారు. అండ్ అదనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇంకా వెండి సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పి గ్లౌజెస్ అవన్నీ కూడా తీసుకున్నానండి. ఈ గ్లౌజెస్ డీమార్ట్‌లో తీసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది. సరే ఇప్పుడు వాడదాం అని చెప్పి తీసాను. సో చూస్తున్నారు కదా, పైనేమో ఇలా ముల్లులు ముల్లుల్లా అయితే ఉంటది. సిలికాన్ మెటీరియల్‌తో అయితే వస్తదండి. కాస్ట్ అయితే వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. సో వేసుకున్న వెంటనే మామూలు మనం రియల్ చేతిలో ఆహ్, దాంతో మనం వాష్ చేస్తే ఎలా ఉంటుందో అలా అయితే లేదండి. గ్లౌజెస్ కొంచెం అన్‌కంఫర్టబుల్‌గానే అనిపించింది ఫస్ట్ ఫస్ట్ నుంచి నాకైతే. బట్ తీసుకున్నాను కదా, యూస్ చేద్దాము అని చెప్పేసి మొత్తానికైతే వేసుకున్నాను. వేసుకున్నప్పటి నుంచి చేతులకి ఏదో బరువుగా ఉన్నట్టు అలా అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. సో వెండి సామాన్లు కానీ ఏ పూజ సామాన్లు అవన్నా సరే క్లీన్ చేసుకునేటప్పుడు ముందు మనం ఆ యొక్క డిష్ వాషర్ సోప్ కానీ డిష్ వాషర్ లిక్విడ్ కానీ సెపరేట్‌గా అయితే పెట్టుకోండి. సో మనం రెగ్యులర్‌గా గిన్నెలు తోముకునే సోపులు అవన్నీ కూడా వాడకూడదు. నేనైతే ఓన్లీ ఈ యొక్క పూజ సామాన్లకే ఈ యొక్క విమ్ లిక్విడ్ బార్ ఉంటుంది కదా, అదైతే తీసుకుంటానండి. ఈ పూజ సామాన్లు తోమినప్పుడే ఇంకా బార్ అదంతా కూడా ఇంకా తీసుకొని చక్కగా వాటితో అయితే వాష్ చేస్తాను. ఈ వెండి కుందులకి వీటికి ఏంటంటే కొంచెం మనకి ఆయిల్ అదంతా కూడా వేస్తాం కదా, కొంచెం జిగురుగా ఉంటది కాబట్టి నేను అదైతే ముందు సర్ఫ్ సారీ సోప్తో అయితే క్లీన్ చేసేసిన తర్వాత అవి మళ్ళీ వాటర్తో క్లీన్ చేసేసి ఆ తర్వాత పీతాంబరితో అయితే క్లీన్ చేసేస్తూ ఉంటానండి. పీతాంబరితో క్లీన్ చేసేసిన తర్వాత కూడా నేను సోప్ అదంతా కూడా పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటాను. సో అలా క్లీన్ చేసినట్లయితేనే మనకి సామాన్లు అవన్నీ కూడా మంచిగా తలతల మెరుస్తూ ఉంటాయి. మామూలుగా అయితే చాలామంది ఫస్ట్ సోప్తో క్లీన్ చేసేసిన తర్వాత పీతాంబరితో క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఆ తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ పీతాంబరితో క్లీన్ చేసేసిన తర్వాత మనం నార్మల్ వాటర్తో వాష్ చేస్తే ఆ పీతాంబరి కొంచెం లైట్ పింక్ కలర్ అయితే ఉంటుంది కదా, అది కొంచెం అంటుకుపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందండి లోపల లోపల. సో అందు గురించి అని చెప్పి పీతాంబరితో క్లీన్ చేసేసిన తర్వాత కూడా నేనైతే సోప్తో క్లీన్ చేసేసి ఆ తర్వాత ప్లెయిన్ వాటర్తో అయితే క్లీన్ చేసేస్తూ ఉంటాను. సో క్లీన్ చేసేసిన తర్వాత ఇత్తడైనా సరే, రాగైనా సరే, వెండైనా సరే, ఏదైనా సరే పొడిగుడ్డు ఇచ్చుకుని క్లీన్ చేసేసుకోవాలి. సో that ఏంటంటే మనకు ఆ వాటర్ డ్రాప్స్ అవన్నీ కూడా మరకలు లేకుండా నీట్గా అయితే ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఈ యొక్క వెండి కంచాలు అవన్నీ కూడా ఏంటంటే పెళ్ళప్పుడు మమ్మీ పెట్టినవండి. దీని ఏజ్ కూడా ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. ఇంకా కొత్త కొత్త వాటిల్లో షైనీ షైనీగా అయితే ఉంటుంది. అండ్ వెండి సామాన్లు అవన్నీ కూడా ఆ రోజు పూజకి ఏవైతే నాకు కావాలో అవన్నీ కూడా నేను ముందు తీసుకుని అయితే పెట్టుకుంటూ ఉంటానండి. అన్ని సామాన్లు ఏమీ తీసుకుని అయితే పెట్టుకోను. అండ్ ఇదైతే అష్టలక్ష్మి చెంబు అనమాట. అత్తయ్య గారు అయితే ఇచ్చారు. బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది. కానీ ఇదే దీనిపైన అయితే కలసం పెట్టడానికి అయితే కుదరదండి. కొబ్బరికాయ అదంతా కూడా అంత చిన్నదైతే దొరకదు అనుకుంటున్నాను. తర్వాత ఎప్పుడైనా సరే కొంచెం అష్టలక్ష్మి చెంబు కొంచెం పెద్ద సైజు తీసుకోవాలని చెప్పి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నదండి.
మొత్తానికి చూసారు కదా ఎంత షైనీ షైనీగా అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒకసారి తీసుకున్నవే కాదు, పెళ్ళికి ఏంటంటే కంచాలు, గ్లాసులు, అలాగే పూజకి సంబంధించిన సెట్ అదంతా కూడా ప్రసాదాలకి వేసే బౌల్స్ అవన్నీ కూడా మమ్మీ అయితే పెట్టేసింది. అండ్ అత్తయ్య గారు కొన్ని ఇచ్చారు. అండ్ తర్వాత నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, కొన్ని అయితే గిఫ్టింగ్ పర్పస్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కలిపి నేను పూజలకైతే యూస్ చేస్తూ ఉంటానండి. సో అదనమాట. సో మొత్తానికి చూసారు కదా, ఈ యొక్క హారతి ఇచ్చేది కూడా ఎంత మంచిగా అయితే వచ్చేసిందో. హారతి ఇచ్చేటప్పుడు అయితే ఫుల్ నల్లగా అయిపోతుంది కదా, సో క్లీన్ చేసేటప్పటికి మెల్లగా చక్కగా తలతలమంటూ మెరిసిపోతూ ఉన్నది కదా. ఇంకా టీవీలో అయితే బిగ్ బాస్ లైవ్ అదంతా కూడా చూస్తున్నానండి. సో అదనమాట. సో మొత్తానికి ఈరోజు వీడియో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye.